ధాన్యలక్ష్మి ఏమో రాజు వాళ్ళు రాగానే మీరు ఏసీ కారులో బయటకు తిరగడానికి వెళ్ళొచ్చు, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఒక కారు కూడా లేకుండా ఉంటుందా, అసలు మీకు కార్లు అవన్నీ సర్వ హక్కులు తీసుకోవడానికి మీకు ఏంటి అంత హక్కు అని చెప్పేసి అయితే కావ్యనైతే అంటూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటే అక్కడ ఉన్న రాజు ఏమో చాలా సైలెంట్గా ఉన్నాడు. నీకు అసలు ఏంటి అయిందంటే ఇంట్లో ప్రతి వస్తువు ప్రతిదీ కూడా నాకు సర్వ హక్కులు నాకు తాతయ్య గారు ఇచ్చారు, ఏం చేయాలన్నా నాదే బాధ్యత అని చెప్పేసి అయితే కావ్య అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే తన మాటలకేమో చాలా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. మీకు ఇష్టమున్నా లేకపోయినా, నచ్చినా నచ్చకపోయినా నేను మాత్రం ఏం చేయాలనుకుంటున్నానో అదే చేస్తాను, నాకు నచ్చిందే చేస్తాను, ఇంట్లో ప్రతిదీ కూడా నాకు సర్వ హక్కులు నాకే ఇచ్చారు తాతయ్య గారు, అది మీకు దగ్గర పెట్టుకొని చూసుకోండి అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. అక్కడ ఉన్న రుద్రాణి ఏమో చాలా కోపంగా చాలా చిరాకుగా ముఖం అయితే చూస్తూ ఉంటుందన్నమాట కావ్య వైపు. అందరూ కూడా కావ్యాన్ని చూసి షాక్ అవుతూ ఉన్నారనమాట అపర్ణాదేవితో సహా. If you like this video please like, share, subscribe friend.